ఇక్కడ విశేషత ఏమంటే అమ్మవారికి మొక్కుని 16 ప్రదక్షిణ చేయాలి. 16 ప్రదక్షిణ చేసి మీ కోరిక కోరుకొని చేస్తే 21 రోజు ఆ కోరిక తీర్చే నమ్మకం.
అమ్మవారి విశేషం తెలుసుకునే మేము వచ్చామండి. 1 month back, 2 months back వచ్చాము. కోరిక కోరుకున్నాము, ఆ కోరిక నెరవేరింది. ఇప్పుడు 108 ప్రదక్షిణలు చేయడానికని వచ్చాము.
అమ్మ, ఎక్కడి నుంచి అమ్మ?
మేము బిఎన్ రెడ్డి నుండి వచ్చాము.
నమస్తే, మీరు చూస్తున్నారు Village Visheshalu. నేను మీ బుచ్చిరెడ్డి. ఈ రోజు మనము మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా బోడుప్పల్ పెంటారెడ్డి కాలనీలో వెలిసినటువంటి నిమిషాంబిక అమ్మవారి యొక్క
నిమిషాంబిక దేవి ఈ ఆలయం 2006లో ప్రతిష్టాపించబడింది. అప్పటి నుంచి నిత్య అమ్మవారికి ధూపదీప నైవేద్యం కార్యక్రమం జరుగుతుండి. కానీ ఈ మధ్యలో 2023 నుంచి ఆలయంలో చాలామంది భక్తులు వస్తున్నారు. ఎందుకంటే ఈ మధ్యలో మీడియా వల్ల, ఇన్స్టాగ్రామ్ వల్ల, వాట్సాప్ వల్ల ఈ గుడి గురించి చాలా మందికి తెలిసింది. ఈ గుడిలో నిత్య పూజా కార్యక్రమం జరుగుతూనే ఉంటాయి, రోజు కుంకుమార్చనలు జరుగుతూనే ఉంటాయి. ఇంకా ఇక్కడ విశేషం ఏమంటే అమ్మవారికి మొక్కుని 16 ప్రదక్షిణ చేయాలి. 16 ప్రదక్షిణ చేసి మీ కోరిక కోరుకొని చేస్తే 21 రోజు ఆ కోరిక తీర్చే నమ్మకం చాలా మందికి తీరుతుంది. మళ్ళీ తీర్నంగా ఏం చేయాలంటే అమ్మవారికి 108 ప్రదక్షిణ చేసి అమ్మవారికి పొడి బియ్యం సమర్పించాలి. నిమిషాంబిక అంటే దుర్గా పార్వతి రెండు అవతారం. ఒక చేతిలో త్రిశూలం, ఒక చేతిలో డమరుకం ఉంటుంది. ఎందుకంటే అందుకోసం ఆమె ఆగ్నేయ భాగంలో అనుకోకుండా ప్రతిష్టాపన అయింది. ఆమె అగ్ని నుంచేనే ఉద్భవించింది. ఇంకా ఇక్కడ అనుకోకుండా ఆగ్నేయ భాగంలో ప్రతిష్టాపన అయింది. దానివల్ల కూడా ఆమెకు శక్తి ఎక్కువ ఉంది. అందుకోసం జనాలు ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు, అమ్మవారికి వాళ్ళ మనసులో కోరిక చెప్తున్నారు. ఇంకా ఆ కోరిక వాళ్ళకు తొందరగానే తీరిపోతుంది. ఇంకా చాలా మంది 105 ప్రదక్షిణ చేసి అమ్మవారికి ఒడిబియ్యం కూడా సమర్పిస్తున్నారు. ఇంకా మెయిన్ ఆలయ పూజారి చంద్రశేఖర్ శర్మ గారు ఉన్నారు. ఆయన నిత్య రోజు జపం తపం చేసి అమ్మవారికి ఒక శక్తి పొందిస్తున్నారు. ఆ శక్తి వల్లనే ఇక్కడ చాలా మందికి వాళ్ళ మనసులో అనుకున్న పనులు అవుతున్నాయి. ఇంకా దానివల్ల వాళ్ళు ఎక్కడెక్కడ నుంచి వచ్చేది జనాలు అమ్మవారికి మొక్కుతున్నారు. ఇంకా కోరిక తీరిక 105 ప్రదక్షిణ చేస్తున్నారు. ఇంకా మెయిన్ గుడి నిమిషాంబిక ఉన్నపాటికి ఇక్కడ ఉపాలయాలు కూడా ఉన్నాయి. ఉపాల గణపతి, రామ లక్ష్మణ సీత, సాయినాథ్, దత్తాత్రేయ, ఆంజనేయ స్వామి, ఇంకా శివాలయం. ఆ ఆలయానికి నేను ఉమాకాంత్ శర్మ పూజారి గారు ఉన్నాను. ఇక్కడ నిత్య ఇక్కడ కూడా ధూపదీప నైవేద్యం జరుగుతూనే ఉంటాయి. చాలా మంది ఇక్కడ కూడా వస్తున్నారు. ఇక్కడ విశేషం అంటే మన శివరాత్రి అప్పుడు పొద్దున 5 గంటలకే మహాన్యాస రుద్రాభిషేకం జరుగుతుంది. తర్వాత 11 గంటలకి ఆ రోజు శివ పార్వతి కళ్యాణం జరుగుతుంది. రాత్రి కూడా లింగోత్సవంలో కూడా స్వామివారికి విశేష రుద్రాభిషేకం జరుగుతుంది. అది కాకుండా కూడా మనకు రామాలయంలో కూడా సీతారామ కళ్యాణం జరుగుతుంది. ఆ రోజు కూడా చాలా మంది భక్తులు ఎక్కడెక్కడి నుంచి వస్తారు, స్వామివారి కృపాకి పాత్ర కాగలుగుతారు. తర్వాత అది కాకుండా కూడా భాద్రపద మాసంలో కూడా గణపతికి విశేషమైన పంచామృత అభిషేకం 9 రోజులు జరుగుతుంటాయి. ఇంకా అది అయినాక చాలా మంది భక్తులు ఎక్కడెక్కడి నుంచి మధ్యలో వస్తున్నారు, వాళ్ళు కూడా మనసులో అనుకున్న పని జరుగుతున్నాయి. నేను చెప్పేది ఏమంటే భక్తులు దూరం నుంచి వస్తున్నారు. వాళ్ళ మనసులో ఏం కోరిక ఉంటుంది, ఆ కోరిక తీస్తున్నారు అమ్మవారు. అదే ఇట్లానే కోరిక తీస్తున్నారు. అమ్మవారి కృపా కావాలి కోరుతున్నాం.
పంతులు గారు, ఇది లొకేషన్ గురించి ఒకసారి చెప్పండి. ఎక్కడ ఉంది?
ఇది పెంటారెడ్డి కాలనీ, బోడుప్పల్. బోడుప్పల్ పెంటారెడ్డి కాలనీ ఈ ఆలయం ప్రతిష్టాపన జరిగింది.
అయితే ఏ రోజు ఎక్కువ జనాలు ఉంటారు అన్నది?
సాధారణంగా ఇక్కడ మంగళవారం, శుక్రవారం, ఆదివారం రోజు స్వామి అమ్మవారి దగ్గర గుడి ఎక్కువ రద్దీ ఉంటుంది. కానీ ఈ మధ్యలో రోజే ఉంటుంది. కానీ ఎక్కువ అంటే మనకు మంగళవారం, శుక్రవారం, ఆదివారం ఉంటుంది.
ఇప్పుడు చెప్పొచ్చా మరి? మీరు ఇప్పటిదాకా చెప్పిండ్రు, మళ్ళీ ఒకసారి అమ్మవారి యొక్క ఆశీస్సులు భక్తుల పైన తప్పక ఉన్నాయి అని.
ఖచ్చితంగా, ఎందుకంటే ఇక్కడ రోజు ధూపదీప నైవేద్యం, అమ్మవారికి నిష్ఠతో పూజ జరుగుతుంది. ఇప్పుడు మీరే చూడవచ్చు, భక్తుల సంఖ్య ఇప్పుడు ఇంతమంది చూసే ఉండదు. ఎక్కడెక్కడ జనాలు వస్తున్నారు, వాళ్ళ అభిప్రాయం చెప్తున్నారు. అమ్మవారు చాలా మంచిది, అమ్మవారి అలంకరణ కూడా చాలా మంచిగా ఉంటుంది. ఇంకా మాకు ఏ మనసులో మేము కోరిక కోరుతున్నాం అది తీరుతుంది పంతులు గారు, మాకు చాలా మంచిగా కనిపిస్తుంది. అందుకోసం జనాలు ఎక్కడెక్కడి నుంచి జనాలు వస్తున్నారు. ఈ మధ్యలో స్పెషల్ గా 6 నెలల నుంచి చాలా మంది ఎక్కడి నుంచి, ఈ నవరాత్రిలో కూడా మొన్న చాలా విశేష అలంకారమైంది అమ్మవారికి. ఆ అలంకారం చూడడానికి కూడా భక్తులు ఎక్కడెక్కడి నుంచి వచ్చింది.
ఒక ప్రత్యేకంగా ఇలాంటి అంటే సంతానం కానీ, లేకపోతే ఇక్కడ ఐశ్వర్యాలు కానీ, లేకపోతే టోటల్ గా ఆశీస్సులు ఇస్తారు అమ్మవారు.
ఇట్లా ఇక్కడ సంతానం అదే నేను చెప్పేది ఏమంటే, ఇక సంతానం అట్లా లేదు, మనిషికి ఏ బాధ ఉంటే ఆ బాధ భక్తులు చెప్తున్నారు.
కోరుకున్నారు.
సంతానం కానీ, ఉద్యోగం కానీ, ఏదైనా వాళ్ళ మనసులో ఏం బాధ ఉంది అమ్మవారు చెప్తున్నారు. ఆ అమ్మవారి దయ వల్ల వాళ్ళకు ఆ బాధలు కూడా తీరుతున్నాయి. వచ్చి వారు 105 ప్రదర్శన కూడా చేస్తున్నారు. చాలా విశేషం. ఇక్కడ విశేషం ఏమంటే అమ్మవారికి ప్రదర్శన విశేషం ఉంది. చాలా మంది అమ్మవారి గుడిలో ఏం చెప్తారంటే ముడుపు కట్టాలి, కొబ్బరికాయ కట్టాలి, ఎర్రబట్ట కట్టాలి. ఇక్కడ అట్లా విశేషం ఏం లేదు. ఇక్కడ విశేషం ఏమంటే మనసులో కోరుకొని ప్రదర్శన చేయాలా. కోరిక తీరిన 21 రోజు కోరిక తీరిన నమ్మకం తీరినాక అప్పుడు అమ్మవారికి 105 ప్రదర్శన చేసి అమ్మవారికి ఒడిబియ్యం సంప్రదాయం ఉంది ఇక్కడ. ఆ సంప్రదాయం లేదు, మాకు ఒడిబియ్యం సంప్రదాయం లేనప్పుడు మనం ఉండిలో కూడా డబ్బులు లేదు. ఇక్కడ విశేషం ఇదే, ప్రదర్శన అనేది విశేషం. మిగతా ఏమి ఇక్కడ ఉడుపు కట్టేది ఏం లేదు. ఇక్కడ ఆలయం సమయాలు పొద్దున 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు, మళ్ళీ సాయంత్రం 5:30 నుంచి 8 దాకా ఉంటుంది. కానీ ప్రదర్శన మాత్రం పొద్దున 6 గంటల నుంచి 9 గంటల దాకా ఉంటుంది ప్రదర్శనలు. మళ్ళీ మధ్యాహ్నం 2 గంటల నుంచి 5 గంటలు ప్రదర్శన ఉంటుంది. ఎందుకంటే రద్దీ వల్ల మేము 6 గంటల నుంచి 9 గంటల పొద్దున పెట్టినాం. తర్వాత మధ్యాహ్నం 2 గంటల నుంచి 5 గంటల ప్రదర్శన చేసుకోవచ్చు.
ఇప్పుడు పంతులు ఇప్పుడు ఫస్ట్ చెప్పాడు కదా, మొట్టమొదట వచ్చినప్పుడు ఎన్ని ప్రదక్షిణలు చేయాలి?
16 ప్రదక్షిణ చేయాలి.
16 ప్రదక్షిణలు.
కోరిక కోరుకొని 16 ప్రదక్షిణ చేయాలి. ఆ కోరిక మనకు 21 రోజు తీరితే నమ్మకం. అప్పుడు తీరినాక అమ్మవారికి 108 ప్రదక్షిణ చేయాలి.
మళ్ళీ తర్వాత వచ్చి 108.
ప్రదక్షిణ చేయాలి.
ఓకే, ధన్యవాదాలు పంతులు.
ఇంకా చాలా మంది ఇప్పుడు పంతులు గారు మాకు ఒకటి కోరిక లేదు, చాలా కోరికలు. మళ్ళీ ఎట్లా ఆ కోరిక ఎట్లా తీరాలి? మీరు చెప్తున్నారు ఒకటే కోరిక కోరుకోవాలి, 16 ప్రదక్షిణ చేయాలి. కానీ మిగతా కోరిక ఎట్లా అని చాలా మంది అడుగుతున్నారు. అది మిగతా కోరిక మనం ఇప్పుడు 108 ఒక కోరిక తీరక, మన కోరిక తీరక 108 ప్రశ్న ఎప్పుడు చేస్తున్నారు? ఆ సమయంలో మిగతా కోరిక కూడా అమ్మవారు చూసుకుంటుంది, ఇంకా ఆ కోరిక కూడా తీరుతుంది.
మనము పెంటారెడ్డి కాలనీలో ఉన్నటువంటి నిమిషాంబిక అమ్మవారి దగ్గరికి వచ్చి ఉన్నాం కదా. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులను అడిగి తెలుసుకుంటాము. అమ్మ, చెప్పండి, అమ్మవారి విశేషాల గురించి చెప్పండి.
అమ్మవారి విశేషం తెలుసుకునే మేము వచ్చామండి. 1 month back, 2 months back వచ్చాము. కోరిక కోరుకున్నాము, ఆ కోరిక నెరవేరింది. ఇప్పుడు 108 ప్రదక్షిణలు చేయడానికని వచ్చాము.
నమస్తే, చూస్తున్నారు కదా, మనం ఇప్పుడు బోడుప్పల్లో ఉన్నటువంటి పెంటారెడ్డి కాలనీలో వెలిసినటువంటి నిమిషాంబిక అమ్మవారి యొక్క దేవాలయానికి వచ్చి ఉన్నాము. ఇక్కడ భక్తుల యొక్క అభిప్రాయాలను తీసుకుందాము. అమ్మ చెప్పండి, శ్రీ మాతా నిమిషాంబ దేవి ఆలయంలో ఉన్నాం మనం ఇప్పుడు. మీరు ఇక్కడ ఎప్పుడెప్పుడు వచ్చారు, లేకపోతే ఇప్పుడే వచ్చారా? ఆ యొక్క అమ్మవారి యొక్క అభిప్రాయం చెప్పండి.
మేము రావడం ఫస్ట్ టైము. మా అపార్ట్మెంట్ లో ఒకరు చెప్పారు, ఇలా వెళ్తే బాగా జరుగుతుందంట అమ్మవారి గురించి అని చెప్తే, అదే మాట మీద మా అపార్ట్మెంట్ తరఫు నుండి మేము ఏడుగురం వచ్చాము. అందరం కలిసి వచ్చాము ఫస్ట్ టైం. మేము బాచుపల్లి నుండి వచ్చాము.
Thank you అమ్మ, ధన్యవాదములు. మరొక భక్తురాలి యొక్క అభిప్రాయాన్ని తెలుసుకుందాం. అమ్మ, ఎక్కడి నుంచి అమ్మ?
మేము బిఎన్ రెడ్డి నుండి వచ్చామండి.
మీ పేరమ్మ?
హేమలత.
హేమలత గారు, ఆమె అమ్మవారి యొక్క శ్రీ మాతా నిమిషాంబ దేవి గురించి చెప్తుంది.
యూట్యూబ్ లో రోజు చూసే వచ్చామండి. ఇదే ఫస్ట్ టైం రావడము.
అవునా? ఇదే ఫస్ట్ టైం. అంటే యూట్యూబ్ లో చూసిండ్రు, మొత్తం మీద చక్కని ఆశీస్సులు ఇస్తుంది అమ్మవారు అని చెప్పేసి.
చాలా రోజు చూసి అవును.
సరే, మళ్ళీ కలుద్దాము. మనం ఇప్పుడు పెంటారెడ్డి కాలనీలో ఉన్నటువంటి నిమిషాంబికా దేవి ఆలయంలోకి వచ్చినాం కదా. ఇక్కడ భక్తుడు తన అభిప్రాయాన్ని ఏం చెప్తారో వింటాము. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఏం పేరు, ఎక్కడి నుంచి వచ్చారు, అమ్మవారి యొక్క విశేషాలు చెప్పండి.
నా పేరు వేణుగోపాలాచార్య అండి. నేను నాగారం బండ్లగూడ నుంచి వచ్చానండి. ఇది మామూలుగా యూట్యూబ్ ద్వారా చూసాము. ఈ విధంగా వచ్చి ఒకసారి దర్శనం చేసుకుందాం అన్నట్టుగా వచ్చామండి. 16 ప్రదక్షిణలు చేసిన తర్వాత మళ్ళీ కోరిక కోరుకున్న తర్వాత 108 ప్రదక్షిణాలు చేసి వెళ్ళాలని చెప్పేసి వినికిడి. సో దాని గురించి ఒకసారి దర్శనం చేసుకుందాం అన్నట్టుగా వచ్చాను అనమాట.
అయితే ఇప్పుడు మీరు దర్శనానికి వచ్చారు.
16 ప్రదక్షిణలు చేస్తాం అన్నట్టుగా వచ్చాను. ఇంకా చేయలేదు.
అయితే వినికిడి విన్నదైతే ఇక్కడ అమ్మవారి యొక్క ఆశీస్సులు అయితే జన భక్తుల పైన ఉన్నది అని చెప్పేసి చెప్పడం జరిగింది.
విశిష్టత. అవును.
ఓకే స్వామి, కలుస్తాం.
నమస్తే.
నమస్తే, మనం ఇప్పుడు పెంటారెడ్డి కాలనీలో వెలిసినటువంటి నిమిషాంబికా దేవి ఆలయంలో ఉన్నాం కదా. ఒక భక్తుని అడుగుదాము. స్వామి, మీ పేరేం పేరు,
నా పేరు శివదేవాచారి.
ఎక్కడి నుంచి వచ్చారు, ఆ యొక్క అమ్మవారి యొక్క విశేషాలు చెప్పండి.
మేము నాగారం నుంచి వచ్చాము. ఇక్కడ బోడుప్పల్లో నివాసం ఉంటున్న మా మిత్రుడు వేణుగోపాలాచార్య ద్వారా తెలుసుకొని, అమ్మవారి విశిష్టత తెలుసుకొని ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ వచ్చిన తర్వాత మనసు ప్రశాంతంగా అనిపించింది. మరియు ఇక్కడ ఉన్న భక్తులు కూడా అధిక సంఖ్యలో వచ్చి ఉన్నారు. ఆ భక్తులు అధిక సంఖ్యలో రావడం అంటే ఇక్కడ మహత్యం ఉంటేనే, ఇంత స్థల మహత్యం ఉంటేనే ఇంతమంది రావడం జరుగుతుంది. అదేవిధంగా అమ్మవారి గురించి కూడా యూట్యూబ్లో చాలా చాలా ఆ మహత్యం ఉన్నదని అన్ని రకాలుగా ఇక్కడ ఉన్న భక్తులు కూడా చాలా మంది చెప్తున్నారు. ఇక్కడ వచ్చిన తర్వాత అమ్మవారికి 16 ప్రదక్షిణలు చేయాలట. 16 ప్రదక్షిణలు మన కోరిక కోరుకొని 16 ప్రదక్షిణలు చేసిన తర్వాత 21 రోజుల తర్వాత ఆ కోరిక నెరవేరుతుందని, మరియు నెరవేరిన తర్వాత మనము 108 ప్రదక్షిణ చేయాలని, ఇలా కూడా ఒడి బియ్యం కూడా అమ్మవారికి సమర్పించాలని ఉన్నది. అమ్మవారి విశిష్టత, ఇక్కడ ఉన్న స్థల మహత్యం కూడా నన్ను ఆకర్షించాయి. ఇక్కడ రావడం ఫస్ట్ టైం, మొదటిసారి. నేను మొదటిసారి వచ్చినప్పుడే నాకు మనసు ఆహ్లాదకరమైంది. మన కోరికలు కోరుతాయనే ఆశ కూడా చిగురించింది. అమ్మవారి మహత్యం ఇక్కడ చాలా ఉన్నది, అందుకే ఇక్కడ రావడం జరిగింది. మళ్ళీ కూడా ఇప్పుడు నా ప్రదక్షిణలు ఇంకా కంప్లీట్ కాలేదు. ఈ 2 గంటల నుంచి స్టార్ట్ అవుతాయంట ప్రదక్షిణలు. ఇక్కడ ప్రదక్షిణలు ఉదయం 6 గంటల నుంచి 9 గంటల వరకు, మరియు మధ్యాహ్నం 2 గంటల నుంచి 5 గంటల వరకు ప్రదక్షిణలు ఉంటాయంట. మిగతా సమయాల్లో అమ్మవారి దర్శనం ఉంటుంది. అమ్మవారి ప్రదక్షిణ చేసుకోవాలని ఆశ ఉంది. దాని కొరకు ఎదురు చూస్తున్నాం.
నమస్తే, విన్నారు కదా ఇప్పటిదాకా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఉప్పల్ బోడుప్పల్ పెంటారెడ్డి కాలనీలో వెలిసినటువంటి శ్రీ నిమిషాంబిక అమ్మవారి యొక్క దేవాలయం. ఇక్కడ ప్రతిరోజు మనమైతే ఇక్కడ అశేష జనాలు అయితే వచ్చేసి ఈ యొక్క అమ్మవారిని కోరికలు కోరి వారి యొక్క కోరికలను నెరవేర్చుకోవడానికి ముందుకెళ్తున్నారు. ఏ యూట్యూబ్లో చూసినా కానీ ఎక్కడ చూసినా కానీ ఈ యొక్క అమ్మవారి యొక్క అశేషమైనటువంటి విశేషాలు వినబడుతున్నవి. అలాంటివి విని ఇక్కడికి వచ్చినప్పుడు ఫస్ట్ ఒకసారి 16 ప్రదక్షిణలు చేసి కోరుకున్నట్లయితే ఆ కోరికలు నెరవేరిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ 108 ప్రదక్షిణలు చేసేసి అమ్మవారికి మొక్కులు తీర్చుకోవాలని చెప్పేసి ఇక్కడ పంతులు అర్చకులు చెప్పడం జరుగుతుంది. వారిని చూసినట్లయితే అశేష జనాలు వస్తున్నారు. ఈ యొక్క వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా కానీ ఈ యొక్క అమ్మవారి దగ్గరికి వచ్చేసి వారి యొక్క కోరికలు కోరుకొని వారి యొక్క చక్కనైనటువంటి జీవితాలను ముందుకు తీసుకోపోవాలని చెప్పేసి కోరుకుంటూ మళ్ళీ ఒక వీడియోతో కలిసే ముందు సెలవు తీసుకుంటాను.